హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. నేను రేపటికి రాగి ఇడ్లీ చేస్తానికి మినప్పప్పు నానబెడుతున్నా. ఏమేమి కావాలో చూడండి. ఒక గ్లాస్ మినప్పప్పు, అదే గ్లాస్తో ఇడ్లీ రవ్వ, 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ. ఇప్పుడు ఈ రెండు కడుక్కుందాం శుభ్రంగా. ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా ఇప్పుడు మంచినీళ్ళు పోసుకొని నానబెట్టుకుందాం. ఒక 3 గంటలు నానబెట్టుకుందాం, మంచిగా నానబెట్టి. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కా పెట్టుకుందాం. ఇలా నానిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. వాటర్ పోసుకోవాలి కొన్ని. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇడ్లీ పిండి. ఇప్పుడు గిన్నెలోకి కలుపుకుందాం. ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు రవ్వ వేసుకుందాం. ఇలా కడిగి పెట్టుకున్న రవ్వ నీళ్ళు ఉంచుకొని ఇలా పిండి వేసుకోవాలి. ఇలా వాటర్ లేకోకుండా ఇలా పిండి వేసుకోవాలి.
ఒక గ్లాసు రాగి పిండి, 2 గ్లాసులు ఇడ్లీ రవ్వకి ఒక గ్లాసు రాగి పిండి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. ఎంత మంచిగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి ఇడ్లీలు. ఇట్లా కలుపుకోవాలి, ఈ మాత్రం ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మార్నింగ్ చూద్దాం ఎలా ఉంటుందో. ఇప్పుడు ఇడ్లీ పిండి పొద్దున్నే చూద్దాం ఎలా పొంగిందో. చూసారా ఎలా పొంగిందో? ఇలా మంచిగా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ గిన్నెలో వాటర్ పోసుకోవాలి. ఇట్లా నూనె రాసుకోవాలి ప్లేట్లకి. ఇలా మొత్తం ప్లేట్లు అన్నిటికీ ఇట్లా నూనె పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పిండి వేసుకోవాలి. ఇలా వాటర్ పెట్టుకొని కాగనిచ్చాక ఇదిగోండి ఇట్లా.
అన్ని ప్లేట్లు పెట్టుకొని ఇప్పుడు మూత. ఇప్పుడు ఇడ్లీ చూద్దాం. రెడీ అయ్యింది ఇడ్లీ. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవడం. ఇప్పుడు ప్లేట్లో తీసుకున్న ఇడ్లీ చూసారా? టేస్టీ టేస్టీ ఇడ్లీ రెడీ అయింది, రాగి ఇడ్లీ. ఇదిగోండి, చూసారా ఎంత స్మూత్గా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.